అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి గుడ్ news అండి. పెన్షనర్లకి అనుకూలంగానే సుప్రీంకోర్టు తీర్పు అయితే రావడం జరిగింది. మరి ఏంటి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనం ఇక్కడ డేట్ చూసుకోవచ్చు. జూలై 1, 2018 తర్వాత పదవీ విరమణ చేసినటువంటి పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వము 16 లక్షలకు పెంచినటువంటి గ్రాట్యుటీని మాకు అమలు చేయలేదని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసు ప్రస్తుతం హియరింగ్ దశలోనే ఉందన్నమాట. సో నిన్నటి రోజున ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి 2010 పీఆర్సీకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు అయితే వచ్చింది. యాజమాన్యం దాఖలు చేసినటువంటి పిటిషన్ కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, అలాగే యాజమాన్య ఔదార్యంతో ఇచ్చేదేమి కాదు అని పిటిషన్ను కొట్టివేసిందనమాట. ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ఫేవర్గా అయితే రావడం జరిగింది. పదవి విరమణ చేసిన లేదా మరణించిన గ్రాట్యుటీ ఇవ్వాల్సిందే అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ పెంచిన గ్రాట్యుటీ అనేది 2010 నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. గౌరవ హైకోర్టు వారు పెంచిన తేదీ నుంచి కాకుండా 2007 నుంచి 2010 మధ్యలో పదవి విరమణ చేసిన వారందరికీ కూడా అమలు చేయాలని అయితే మళ్ళీ ఒకసారి పెన్షన్లకు సంబంధించి ఫేవర్గానే అంటే వారికి సంబంధించి తీర్పు అయితే రావడం జరిగిందనమాట. Good news. ఇక గ్రాట్యుటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పీఆర్సీ 2022 అమలు చేస్తూ గ్రాట్యుటీ అనేది 17 జనవరి 2022 నుంచి పెంచిన 16 లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ 2 ఇచ్చారు. గతంలో ఈ విధంగా ఇవ్వలేదు. పెంచినా లేదా తగ్గించిన పీఆర్సీకి మాత్రమే అమలవుతుండేది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చి ఉంది. ఇక పెంచిన గ్రాట్యుటీ అమలు చేయమని 2018 జనవరి 1 తర్వాత పదవీ విరమణ చేసిన వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని వివిధ లాయర్ల ద్వారా హైకోర్టులో కేసులు అయితే వేయడం జరిగింది. ఈ కేసు రాష్ట్ర హైకోర్టులో ప్రస్తుతం హియరింగ్ స్టేజ్లో ఉంది. 2023 సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసు త్వరలో హియరింగ్కి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగానే అమలు చేయకపోవడం వల్ల 2005, 2010 మరియు 2015 పీఆర్సీలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసు వేయడం ద్వారా అనుకూలమైన తీర్పులు పొందగలిగారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో ఛార్జింగ్ చేసిన పెన్షనర్లకు కూడా అనుకూలంగానే తీర్పులు ఇస్తూ పిటిషన్లను అయితే హైకోర్టు వారు కొట్టేశారు. సో తెలంగాణ హైకోర్టు కూడా ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగులకు అనుకూలంగానే తీర్పు ఇవ్వడం శుభ పరిణామము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా కేసు హీరింగ్ మొదలైనట్లే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చని అయితే అనుకుంటున్నాము. సో మన రాష్ట్రము గత పీఆర్సీలకు భిన్నంగా గ్రాట్యుటీ 2022 జనవరి నుంచి అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విధంగా పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం, ఎందుకంటే పీఆర్సీ కమిషన్ ఏదన్నా పెంచాలన్నా తగ్గించాలన్నా పీఆర్సీకి సంబంధించి సంబంధించిన ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. దీనికి విరుద్ధంగా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి అమలు చేశారు. అది అలా అమలు కాదనమాట. ఇది ఇక్కడ కూడా పెన్షనర్లే గెలిచే అవకాశం ఉందన్నమాట వారికి ఫేవర్‌గా. ఇక ఫర్ ఎగ్జాంపుల్ 2021 డిసెంబర్ నెలలో పదవీ విరమణ చేశారు ఒక వ్యక్తి అనుకుందాము, ఒక ఉద్యోగి. సో, పెంచిన గ్రాట్యుటీ అనేది జనవరి నెల 2022 నుంచి అమలు చేశారు. సదరు ఉద్యోగి నెలల వ్యవధిలోనే 4 లక్షల రూపాయలు అయితే కోల్పోయారు. అలాగే మిగిలిన పెన్షనర్లు కూడా 4 లక్షల రూపాయలు కోల్పోయారు. ఈ తీర్పు అనేది 2018 జూలై 1 తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ఊరట కలిగిస్తుంది. భవిష్యత్తులో గ్రాట్యుటీ పెంపుకు సంబంధించి మనకు కూడా అనుకూలమైన తీర్పు అయితే వస్తుందని ఆశిద్దాం ఫ్రెండ్స్.